ఏడు కూడా చేసిన రోజులు ఉన్నాయి.
హాయ్ అండి, మేమైతే ఉపాధి పని నుంచి వచ్చాకైతే గేదె కాడికి వచ్చామండి. అడుగుండి మా ఆయన గారు. ఇప్పుడు గేదెలు నొప్పి తీసాం కదా, కొంచెం సేపు నీళ్ళ పెట్టి అయితే కట్టేసి అన్నం తినేసి వస్తామండి. మీ ఊర్లో ఉపాధి పనికి ఎంతమంది వెళ్తారని కామెంట్ పెట్టారు కదండి. చూసారు కదా నిన్న, ఈరోజు, మొన్న వీడియోలు. మేమైతే చాలా జనం ఉన్నామండి. నేనైతే జనాన్ని అంత అబ్జర్వ్ చేయలేదు కానీ చాలా మంది అయితే వెళ్తున్నాము. ఈ వేసవకాలం మనకి ఈ ఉపాధి పని చూపించిన అధికారులకి నిజంగా మన అందరి తరపున ధన్యవాదాలండి. మరి ఈ పనులు లేకపోతే కనుక మనం మాలాంటి వాళ్ళం అంతంత మాత్రంగా అయితే ఉండాలి. మరి మాకు ఈ పనులు చూపించారు, రోజు అయితే వెళ్తున్నామండి. ఈ వేసవకాలం వస్తే మట్టుకి మాకు ఈ ఉపాధి పనులే ఉంటాయండి. మరి మీరు మీ ఊర్లో వెళ్తారా? కామెంట్లు పెట్టండి. మీరు ఏం పనికి వెళ్తారో, మీకు ఉపాధి పనులు ఉంటాయా, ఎంతమంది వెళ్తారో నాకైతే కామెంట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళి అన్నం తినేసి అయితే వస్తామండి. ఈ ములక రబ్బ అయితే నేను వేసానండి, మరి భలే బతికింది. మంచి మంచి కాయలు అయితే కాయాలి మరి చెట్టు. మేము గేదెలు మేపుకునే చేలు అయితే వేసాను. గేదెలు అయితే ఉడుకు తట్టుకోలేకపోతున్నాయండి. చెరువు తోలుకెళ్దామంటే మరి చెరువు అయితే చాలా దూరంగా ఉంది. అయినా కష్టపడి తోలుకెళ్ళేదాన్ని, కానీ చెరువులోకి అయితే తోలతలేదండి. ఇలా సూపులతో అయితే తడుపుతున్నాను. చెప్పైంది వచ్చి
ఇప్పుడే ఆర్డర్ వేసాను, వినపడలేదా? ఫోన్ మాట్లాడుతున్నావు.
పిల్లకే చేశాను బట్టలు తీసిందో లేదో, మ్యాగీకి తలపోటు వస్తుంది అందుకని లేచిందో లేదో. చుట్టూరు గోతులెట్టేస్తున్నాయి పందికొక్కులా.
ఎలకలు.
ఎలకలు.
ఎలకలు తోడేస్తున్నాయి మొత్తం.
మేము గేదెలు కాసుకునే చేలో అలా కమ్మలు తీసుకుంటా కాళ్ళ బీక్కుంటా శుభ్రంగా అయితే ఉంచుతామండి. మరి అవి మెయ్యాలి కదా, కమ్మలు అయితే కాళ్ళకి అడ్డం పడతాయి వాటికి. ఎప్పుడు పడితే అప్పుడు కమ్మలు అలాగా తీసినట్టయితే అలాగా గుట్టల కింద అయితే వేసేస్తామండి. గడ్డి అది కోసుకొచ్చాడండి. కమ్మలు అయితే తీస్తున్నాడు. రెండు కమ్మలు చెట్లకి పేడ ఎత్తాకైతే అడ్డం వస్తుంది, కట్టుగారులు మారుతాకైతే రెండు కమ్మలు ఉంటే తీస్తున్నాడండి. ఇంకా అటు వెళ్ళే కొంది కమ్మలు ఉన్నాయి తీయాలి. ఇప్పుడు గేదెలను కట్టేయాలండి. గడ్డికెళ్ళి అయితే ఇప్పుడే వచ్చాడు. మా ఆయన గారు అయితే గడ్డికెళ్ళి ఇప్పుడే వచ్చాడండి. వచ్చి పేడ అయితే తీసాడు. మరి నా చెయ్యి అయితే బాగాలేదని. మెత్తగా వస్తున్నాయా?
వాన కురిసిందిగా బాగానే వస్తున్నాయి.
ఆ కాడ మట్టుకు చాలా గట్టిగా వస్తుంది. ఆ కాడ ఉన్న కాడ మేత కూడా మెయ్యు గేదెలు.
వాసన ఎద వాసన వస్తుంది అందుకనే తినవు.
ఊసలాగా ఉంటాయి కానీ గట్టిగా వస్తాయి అవి. చూస్తాక సన్నగా ఉంటాయండి ఆ కాళ్ళు అయితే తొందరగా రావు అసలు, గట్టిగా అయితే వస్తాయి. మరి వర్షం ఎక్కువ గుర్తు మూలనైతే ఆ విధంగా అయితే వస్తున్నాయండి కాళ్ళ. నేను తీద్దును, నాకైతే చెప్పాను కదా నా వేలైతే బాగా పోటు వస్తుందని అయితే తీత్తలేదు నేను. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? అయ్యి నువ్వు మొహం కడిగవా? మొహం కడుగో నువ్వు, మొహం కడిగవా? మొహం కడగండి మీ ఇద్దరు రేపు నుండి. పడిందా? కుక్కలు కోల్గేట్ ఆడుతున్నాయండి అంటాను.
చేతులు కడుక్కు.
కడుక్కుంటా. దూడే దా దా.
దా పొట్టి.